అమ్మ అందరూ కూడా ఓంకారం చెప్పండి. మీకు దగ్గర 2 గ్లాసులతో నీళ్లు ఉండాలమ్మా తప్పనిసరిగా. అమ్మ 2 గ్లాసులతో నీళ్లు ఉండాలి తల్లి తప్పనిసరిగా. దీపం తెచ్చిన వాళ్ళు వెలిగించుకోండి. దీపం ఎదర పెట్టుకోండి అమ్మా, ఆకుకి ఎదర పెట్టుకోండి దీపం.
ఎదురు పెట్టుకో ఉషా.
మీ ముందు కాదు, కలసం దగ్గర కాదు.
సరస్వతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దత్త దత్త గురు దత్తాత్రేయ, దత్త దత్త గురు దత్తాత్రేయ, దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దత్తాయ గురువే నమః. శ్రీపద శ్రీవల్లభ నృసింహ సరస్వతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
జై గౌరీ పరమేశ్వరులకి.
జై.
అమ్మ అందరూ వినండి, రేపు మాత్రం సారి పూజ కార్యక్రమం అమ్మ. కనీసంలో కనీసం 300 మెంబర్స్కి తక్కువ లేకుండా సారి అందరి ఇళ్లలోంచి రావాల్సి ఉంది రేపు. అలాగే రేపు ఎవరైనా డ్యూటీలకి
వైఎస్ఆర్ యూనిట్ వారికి కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళకు కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you. ఇప్పుడు సాయంత్రం అల్పాహార దాతలుగా సంతోష్ మేనేజర్ సంతోష్ గారు ఈరోజు సాయంత్రం అల్పాహారాన్ని మనకి అందిస్తున్నారు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాం. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you, thank you so much అమ్మ.
బ్రహ్మణాం బ్రహ్మణ స్వదాః ఆనశృణ్వా అనుదవిశేష సాధనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామ విప్రవతో. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
పసుపు
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పసుపు కుంకుమ గంధం చిల్లర డబ్బులు
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ మహాలక్ష్మీ నమోస్తుతే.
పువ్వు కూడా
3 సార్లు నీళ్లు తాగండి అమ్మా. ఓం. 3 సార్లు నీళ్లు తాగండి ఒక గ్లాసులో. మరో గ్లాస్ అలా ఉంచేసుకోండి. ప్రాణానాం ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
కింద వదిలేసి, ఫస్ట్ కింద వదిలేసి ఒకసారి, తర్వాత 3 సార్లు తాగు.
అందరూ చెప్పండి అమ్మా. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, వాసుదేవాయ నమః, ఆదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్ర కృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, వాణి హిరణ్యగర్భాభ్యో నమః, సచీవరుంద్రాభ్యో నమః, అరుంధతి వశిష్టాభ్యో నమః, శ్రీ సీతారామాభ్యో నమః, మైత్రేయ కాత్యాయని సహిత యాజ్ఞవల్కాభ్యో నమః, సర్వదిగ్దేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, ఆదిత్యాది నవగ్రహ దేవతాయ నమః, ఆదిత్యాదాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయమూర్తో సుముహూర్తోస్తు. విఘ్నేశ్వరుడి దగ్గర 2 అక్షంతలు వేయండి. నేనన్నీ మీకు స్పష్టంగా చెప్తానమ్మా. ఇంకా మీ కలసం అది సర్దుకోవడానికి ఇంకా టైం ఉన్నది. అలా ప్రాసెస్ ముందుకి మంత్రం ఒకటి ఒకటి ముందుకు వెళ్ళాలి కాబట్టి ఒక్కొక్క ప్రాసెస్ ముందుగా మనం ప్రారంభిస్తున్నాం. అమ్మ, ఇప్పుడు మీరు ఆచమనం చేసినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా పక్కన పెట్టుకొని మరో గ్లాస్ తీసుకోండి.
అది పక్కన పెట్టేసి మరో గ్లాస్ తీసుకో.
మరో గ్లాస్ తీసుకోండి, అందులో కొద్దిగా పసుపు వేయండి. మరో గ్లాసులో కొద్దిగా పసుపు వేయండి అమ్మా.
పసుపు
అలాగే గ్లాస్ చుట్టూ కూడా పసుపు రాయండి, కుంకుమ బొట్టు పెట్టండి. ఆ గ్లాసులో ఉన్న నీళ్ళలో కొద్ది గంధం కూడా వేయండి. ఒక పువ్వు కూడా వేయండి అమ్మా. ఆ పువ్వుతోటి విఘ్నేశ్వరుడి మీద నీళ్లు జల్లండి. చిన్న చుక్క పడాలి, ఎక్కువ ఎక్కువ జల్లేయకూడదు, ఒక్క చుక్క పడాలంతే.
బొట్టు పెట్టంతే.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ. గం గణపతయే నమః. ప్రాణాయ ప్రాణః ప్రాణప్రతిష్టాపనముహూర్తో సుముహూర్తోస్తు. అలాగే ఓం ఓం అమ్మ
ఎడం చేతి వైపు వేసుకోమన్నారు.
ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతేషా భూమి బారకాః ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఎడం చేతి వైపు వేసుకున్నారు కదా అక్షంతలు, అందరూ అలా చేయండి అమ్మా. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓకే అమ్మా, ఓ పువ్వు తీసుకొని చేత్తో పట్టు. ఎవరైనా సర్దుకోవాలనుకుంటే సర్దుకోవచ్చు, సర్దేసుకున్న వాళ్ళు మాత్రం పువ్వు తీసి చేత్తో పట్టుకోండి. మమ ఉపాతాయ దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య వందే శ్వేత్వరః కల్పే వైవస్వతమన్వంతరే కలిగే పూర్వపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలే శ్రీశాన్య ప్రదేశే. అందరూ చెప్పండి అమ్మా. శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే గురువాసరే శుభనక్షత్రే శుభయోగే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. ఇప్పుడు మీ గోత్రం, మీ యజమాని పేరు, మీ పేరు, మీ పిల్లల పేరు చెప్పుకోండమ్మా. మీ దగ్గరికి వస్తాను. ఓకే అమ్మా. 21 రూపాయి గురుదక్షిణం తీసి చెప్పండి అమ్మ. అందరికీ ముఖ్య విన్నపం ఏంటంటే, తప్పనిసరిగా రేపు సారి మాత్రం
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నేను సమాయుక్తం తాంబూలం ప్రగృహీతాం ముఖ ప్రీత్యర్థం తాంబూలం సమర్పయామి. ఇప్పుడు ఏంటి అక్షంతలు వేయండమ్మా. కర్పూర నీరాజనార్థం అక్షతాన్ పరికల్పయామి.
ఇప్పుడు ఒక పుష్పం పెట్టండి అమ్మా. తత్పురుష విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. రెండు నక్షత్రంలో పువ్వు కూడా దోసుల్లో పెట్టుకొని వినాయకుడి ముందు దోశలు అలా పెట్టండి అమ్మా. చెప్పండి అని చెప్పినట్టు ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహిమే పుత్రాన్ పౌత్రాన్ పౌత్రాం చ దేహిమే గణనాయక. కళ్ళ కద్దుకొని వినాయకుని దగ్గర పెట్టేయండి అమ్మా. ప్రార్థన నమస్కారం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు వేయండి అమ్మా. ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, సమస్త రాజ్యోపచార దేవోపచార శక్త్యోపచార భక్త్యోపచార సర్వోపచారాన్ సమర్పయామి. శ్రీ గౌరీ గణపతయే నమో నమః. కుడి చేతిలో రెండు అక్షంతలు వేసుకోండి అమ్మా. ఒక నీటి బొట్టు జల్లండి. గణపతి దేవుని పక్కన వదిలేయండి. గణపతి సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. అక్కడ పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి అమ్మా. మళ్ళీ అక్కడే పెట్టేయండి. చెప్పండి, గణపతి యథాస్థానం ప్రవేశయామి శోభనకాలే పునర గమన ఆవాహయామి. ఓకే అమ్మా. ఇప్పుడు అందరూ కూడా కలసం మీద నీళ్లు చల్లండి. ఓంకారం చెప్పండి అందరూ కూడా. అలా చెప్తూ నీళ్లు చల్లండి. ఓం అయం హ్రీం క్లీం చాముండై విచ్చే స్వాహ. ఓం హ్రీం వరం నమః. ఓకే అమ్మా. ఇప్పుడు మీ కలసం ముందు నిమ్మకాయలు పెట్టుకోండి. అలాగే మీరు తెచ్చిన పసుపు కొమ్ములు కూడా కలసం ముందు పెట్టండి. పసుపు కొమ్ములు నిమ్మకాయలు కూడా కలసం ముందు పెట్టండి. అందు మీద ఒక్క చుక్క నీళ్లు చల్లండి. కలసం ముందు పెట్టుకోండి.
ఆల్రెడీ నిమ్మకాయలు పెట్టారు కదా.
ఇప్పుడు అక్కడ ఆ నిమ్మకాయలు పసుపు కొమ్ముల మీద పువ్వులు అక్షింతలు గంధం అలా వేస్తూ ఉండండి. ఓం చతుర్భుజే చంద్రకళావతం సే కుచోన్నతే కుంకుమ రాకుచోనే పునరేక్షు పసాం అవాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి అవాహయామి అవాహనం సమర్పయామి రత్నకైత సింహాసనం సమర్పయామి. 4 సార్లు నీళ్లు చల్లండి కలసం మీద. పాదయోహో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. పువ్వులు అక్షంతలు గంధం వేయండి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపేతార్థం పుష్పం దేవశ్రీ గంధం సమర్పయామి, ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి, పుష్పార్థం పుష్పం సమర్పయామి. ఓం నమో నమః యజమానస్య.
ఓం హైమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంశజాయ నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం వేదాంతలక్షణాయ నమః. ఓం కర్మ బ్రహ్మమయై నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం మునిసంసేవ్యాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషవిఘాతిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాసిన్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంచితార్థప్రదాయై నమః. ఓం చంద్రార్కాయ తదాటంకాయ నమః. ఓం చిదంబర శరీరిణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారిప్రియార్ధాంగ్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం అచింత్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః.
ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వోత్తమోత్తమాయై నమః. ఓం శివాభినామధేయాయై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం ప్రణవార్థస్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం సుందర్యై నమః. అమ్మా ఓం సుందర్యై నమః. ఓం షోడసాక్షర దేవతాయై నమః. ఓం మహాగౌర్యై నమః. సెక్రటరీ గారు ఇప్పుడు కమిటీ మెంబర్స్ అందరూ వీళ్ళ దగ్గర ఒక్కొక్క కొబ్బరికాయ ఇస్తారు. కొట్టేసి కొబ్బరికాయ ఇచ్చిన దేవాయ నమః, మహాదేవాయ నమః, దక్షాద్వర హరాయ నమః, హరాయ నమః, భగనేత్ర విధే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపాదవే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, శ్రీ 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 పరమేశ్వరాయ నమో నమః. గౌరీ పరమేశ్వర దేవతాయ నమః, Gauri Shankar దేవతాయ నమః. ఇదే కుంకుమార్చన పూజాం సమర్పయామి. జై బోలో గౌరీ పరమేశ్వరులకి, గౌరీ శంకరులకి, అర్ధనారీశ్వరులకి, ఆది దంపతులకి. ఇప్పుడు అందరూ కూడా అగరబత్తి వెలిగించండి అమ్మా. అగరబత్తి మీ దగ్గర ఏ ధూపం స్టిక్స్ ఉన్నా, అగరబత్తి కానీ ధూపం స్టిక్స్ ఉన్నా. రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ కౌసల్య రామ,
శ్రీరామ జయ రామ కౌసల్య రామ,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
నందా కే లాల్ జయ గోపాల్,
నందా కే లాల్ జయ గోపాల్,
బోలో నందా కే లాల్ జయ గోపాల్,
నందా కే లాల్ జయ గోపాల్,
యశోదా కే లాల్ జయ గోపాల్,
యశోదా కే లాల్ జయ గోపాల్,
రాస విహారీ జయ గోపాల్,
రాస విహారీ జయ గోపాల్,
రాస విహారీ జయ గోపాల్,
రాస విహారీ జయ గోపాల్,
రాధా హే మాధవ జయ గోపాల్,
రాధా హి మాధవ జయ గోపాల్,
రాధా హే మాధవ జయ గోపాల్,
రాధా హి మాధవ జయ గోపాల్.
నంద తొలుగున
కేశవ అంటే ఆశలు కలుగును.
నారాయణ అమ్మ మనందరికీ కూడా అమ్మ ఇప్పుడు పలహారాలు బాబు. ఇప్పుడు టిఫిన్ ఎవరు? అమ్మా అమ్మ ఇప్పుడు పలహారాలు పెడుతున్నారు మాకు రుచికరమైనటువంటి వంటకాలు. రాజగిరి గోత్రీయులు.